R.T.C ప్రయాణికుల సమస్యలు పరిష్కరించి వారికి మెరుగైన సదుపాయాలు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. ఉద్యోగులు, ప్రయాణికుల అవసరాలు తీర్చి సంస్థ మనుగడను కాపాడతామన్నారు. మహిళలకు ఉచిత ప్రయాణం త్వరలో అమలు చేసేలా కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు మంత్రి వెల్లడించారు.
రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి విజయవాడ బస్టాండ్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. సిటీ బస్టాండ్ సహా ప్రధాన బస్టాండ్లో ప్లాట్ఫామ్లను పరిశీలించి ప్రయాణికుల సమస్యలు తెలుసుకున్నారు. అమరావతి బస్సుల్లో ప్రయాణించి ప్రయాణికులకు అందుతున్న సదుపాయాలను అడిగి తెలుసుకున్నారు. బస్టాండ్ ప్రాంగణంలోని దుకాణాలు, హోటళ్లలో విక్రయిస్తోన్న ఆహార పదార్థాలు, నీటి నాణ్యతను తనిఖీ చేశారు. కార్గో విభాగంలో పార్సిళ్లను పరిశీలించి వేగంగా డెలివరీ, బుకింగ్ చేసే సదుపాయాలు కల్పించాలని అధికారులను ఆదేశించారు.
ఏ విధమైన పొరపాట్లు జరగకుండా ప్రయాణికులే దేవుళ్ళు కాబట్టి మీ తరపు నుంచి సంతోషంగా ఉంటే ప్రయాణికుడు కూడా గమ్యం చేరుస్తాడు కాబట్టి సాటిస్ఫై చేయాలా.
వైకాపా 5 ఏళ్ల పాలనలో కొత్తగా ఒక్క బస్సు కొనలేదని, ఉన్న బస్సులకు మరమ్మతులు చేయించలేదని మంత్రి రాంప్రసాద్ రెడ్డి విమర్శించారు. బస్టాండ్ ప్రాంగణంలోని సమావేశ మందిరంలో ఆర్టీసీ ఉన్నతాధికారులు, జిల్లాల అధికారులతో సమావేశమైన మంత్రి వారికి పలు అంశాలపై దిశానిర్దేశం చేశారు. మహిళలకు త్వరలోనే ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని చెప్పారు.
మేము ముందు చెప్పిన విధంగానే అతి త్వరలో మేబీ 15-20 రోజులు, నెల కావచ్చు, మహిళా మూర్తులందరికీ ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. ఏదో ఆడంబరంగా ప్రారంభించి రాబోయే కాలంలో సమస్యలను సమీక్షించుకోకుండా ప్రారంభించే ముందే ఏమైనా లొసుగులు లోటుపాట్లుంటే సరిదిద్దుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టేదానికి ఈ ప్రభుత్వము ఏపీఎస్ఆర్టీసీ సిద్ధంగా ఉంది. దానికోసం మన పక్క రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటకలో కూడా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ మహిళామూర్తులకు ఇస్తున్నారు కాబట్టి మేము కార్యాచరణగా ఆ రెండు రాష్ట్రాల్లో ఏమైనా పొరపాట్లు పైపొచ్చులుంటే అవన్నీ అక్కడ కూడా పర్యటించి మా టీం అంతా అవన్నీ ఒక దగ్గరికి చేర్చుకొని మన రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేసే రోజుకు 100% ట్రాన్స్పరెన్సీతో వచ్చే 5 సంవత్సరాలు మహిళా తల్లులందరికీ ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.
తొలిసారి విజయవాడ బస్టాండ్కు వచ్చిన మంత్రిని ఉద్యోగులు, సిబ్బంది ఘనంగా సన్మానించారు. బస్టాండ్లో పనిచేసే పారిశుధ్య కార్మికులు తమ వేతనాలు పెంచాలని కోరగా తగు చర్యలు తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు.